ఆనాడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తరువాత అనేక సార్లు ఆయన యూదయ, సమరయ, గలిలయ, యెరూషలేముకు అనేక సందర్భాల్లో వచ్చారు. ఆయన అనేక సందర్భాల్లో యెరూషలేమును దర్శించారు. ఆయన యెరూషలేములో ఉన్నటువంటి ప్రార్థనా మందిరానికి అనేక సందర్భాల్లో వచ్చారు ఆయన. అయితే ఈ మట్టలాదివారపు రోజున జరిగిన సంఘటన ఒక ప్రత్యేకమైన రీతిలో ఉంటుంది. ఒక ప్రత్యేకమైన రీతిలో ఉంటుంది. పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రత్యేకమైన రీతిలో ఆనాడు ఆ కార్యక్రమాన్ని జరిగించినట్లుగా మనం చూస్తున్నాం. అనేక సందర్భాల్లో యేసుక్రీస్తు ప్రభువారు ఆ ప్రాంతాలన్నీ తిరుగుతూ యెరూషలేముకు వస్తున్నప్పటికీ ఈ మట్టలాదివారపు రోజున ఆయన వచ్చినటువంటి రాక, యెరూషలేము యొక్క ప్రయాణము ఒక వింతగా అద్భుతంగా కనబడుతుంది. అక్కడున్న ప్రజలందరూ కూడా, ఆ యెరూషలేము ఉన్న ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోయారంట. ఏంటి ఈ విధముగా చేస్తున్నారు వీళ్ళు అని ఆశ్చర్యపోయారంట. దేవునికి స్తోత్రం. అందుకనే ఆయన ఆశ్చర్యకరుడై ఉన్నాడు. ఏమై ఉన్నాడండి? ఆశ్చర్యకరుడై ఉన్నాడు. కనుక జరిగిన సంగతి ఏమిటంటే ప్రియమైన వాళ్ళారా, యేసుక్రీస్తు ప్రభు వారు యెరికో నుండి బయలుదేరి యెరూషలేముకి వెళ్తా ఉన్నారు. ఆయన ఆయనతో పాటు మరికొంతమంది శిష్యులు ఉన్నారు, మరికొంతమంది ప్రజలు ఉన్నారు. అలా వెళ్తున్న తరుణంలో యెరికో నుండి బయలుదేరారు, ఒలీవల కొండకు వచ్చాడు. ఆయన ఎక్కడికి వచ్చాడండి? ఒలీవల కొండకు వచ్చాడు. మత్తయి, మార్కు, లూకా, యోహాను నలుగురు భక్తులు రాశారు. ఈ నలుగురు భక్తులు భక్తులు రాసినటువంటి ఆ లేఖనాలు కనుక పరిశీలిస్తే భక్తులు రాసిన విధానం ఒకవేళ వేరువేరుగా ఉండొచ్చు, కానీ సారాంశం అంతా ఒకటే. కనుక ఈ నాలుగు గ్రంథాలలో కూడా భక్తులు రాశారు. అయితే ఒలీవల కొండకు వచ్చేటప్పటికి ఆ ఒలీవల కొండ దగ్గర ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఆ యెరూషలేమునకు ఆయన అలాగా ప్రజలందరూ కలిసి ఒక గాడిద పిల్ల మీద కూర్చుని, ఏమండి, ఆయన అలా యెరూషలేములోకి వెళ్తున్నప్పుడు పిల్లల ప్రజలందరూ కూడా వెనుకను ముందును ఉండి పిల్లల వారు ఆయన్ను స్తుతించుకుంటూ ఆరాధించుకుంటూ ఆ యెరూషలేములోకి వారు ప్రయాణం చేస్తా ఉన్నారు. అలా వెళ్తున్నప్పుడు పిల్లల కొన్ని సంఘటనలు మనకు ఎదురవుతాయి. యేసు ప్రభు వారు ఆ మార్గ మధ్యలో కొంతమందిని గుడ్డివారిని కుంటివారిని బాగు చేశాడని, అలాగే యెరూషలేములోకి వెళ్ళిన తరువాత ఆ యొక్క మందిరంలో వ్యాపారం జరుగుతుందని, ఏం జరుగుతుందంటండి? వ్యాపారం జరుగుతుందని. ఆ వ్యాపారం చేస్తున్నటువంటి వారిని, ఎందుకంటే ఆ రోజు మందిరంలో బలి అర్పణ జరిగేది కాబట్టి పావురాలు అమ్మేవారు, గువ్వలు అమ్మేవారు, మేకలు అమ్మేవారు, గొర్రెలు అమ్మేవారు, ఇలాగ పిల్లల ఆ మందిరంలో ఉండేవారు. యేసు ప్రభు వారు ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ మందిరంలో ఉన్నటువంటి వారందరినీ కూడా ఆ రూకలు అమ్మేవారిని, ఆ యొక్క గువ్వలు అమ్మేవారిని ఆ బల్లలు పడగొట్టేసి కోపంతో వారందరినీ కూడా బయటికి గెంటేశాడు. కారణం ఏంటంటే, నా మందిరము ప్రార్థనా మందిరము కానీ మీరు దీనిని వ్యాపార మందిరంగా చేశారని దేవుడు వారి మీద కోపగించి వారిని చల్లాచెదురు చేసేసాడు. అక్కడ చేసేసినటువంటి దేవుడు యేసు ప్రభు వారు ఆ మందిరాన్ని శుద్ధి చేసేసాడు అంట. ఆయన ఏం చేశాడండి?
ఆ మందిరాన్ని శుద్ధి చేశారంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగ పిల్లలు ఆనాడు ప్రజలు ఈ విధముగా పిల్లరా కేకలేస్తా ఉంటే, యూదుల రాజా జయం జయం కేకలేస్తుంటే అక్కడ శాస్త్రులు పరిసయ్యులు అన్నారు, అబ్బాయి ఏంటి మీ వాళ్ళు ఇలా కేకలేస్తున్నారేంటి, వీళ్ళందరినీ మౌనంగా ఉండమని చెప్పి అన్నప్పుడు యేసు ప్రభు వారు ఒక మాట అన్నారు, అబ్బాయి వీళ్ళ గనక మౌనంగా ఉంటే ఈ రాళ్ళు కేకలేస్తాయి అన్నాడు ఆయన. అంటే ఆరాధించవలసిన సమయంలో నీవు నేను ప్రభువును ఆరాధించకపోతే సృష్టి ప్రభువును ఆరాధిస్తుంది, సృష్టి ప్రభువును ఆరాధిస్తుంది, సృష్టి ప్రభువును ఆరాధిస్తుంది ఈరోజు. కానీ మనమే కొన్ని కొన్ని సందర్భాలు ప్రభువుని ఏం చేయలేకపోతున్నామండి. అందుకన్నాడు ఆయన, ఈ వీళ్ళ కనుక కేకలేయకపోతే ఈ రాళ్ళు ఏం చేస్తాయి? కేకలేస్తాయని వారికి సమాధానం ఇచ్చాడు. అంత మాత్రమే కాదు పిల్లరా, శాస్త్రులు పరిసయ్యులు గద్దించాడు ఆయన. పిల్లరా ఇదిగో మీరు దేవుని యొక్క కార్యాలు చూడలేకపోతున్నారని గద్దించి ఆ యెరూషలేము పట్టణాన్ని చూసి ఏడ్చాడు అంట ప్రభు వారు. ఏం చేశాడు ఆయన? ఏడ్చాడు. అంటే యెరూషలేమును గురించి ఏం చేశాడు ఆయన? అంటే ఊరిని బట్టి ఏడలేదు, ఊరి ప్రజలను బట్టి ఏడ్చాడు ఆయన. అంటే మనుషులు ఎటువంటి వారంటే మాట విననటువంటి వారు, మాట విన విననటువంటి వారు, దేవుని యొక్క కార్యాలను చూడలేనటువంటి వారు. అందుకంటాడు, యెరూషలేమా ఒకనొక దినాన్ని ఇదిగో ఈ కట్టడాలు చూసుకుని మురిసిపోతున్నావు, నువ్వు ఇవన్నీ చూసుకుని మురిసిపోతున్నావు, ఒక రోజున రాయి మీద రాయి కూడా నిలవబడదు అంటున్నాడు దేవుడు. ఆ రాతి మీద రాయి
రాతి మీద రాయి ని- నిలిచియుండనీయని
నిలిచి ఉండనివ్వని దినములు వచ్చుచున్నవని చెప్పాను.
దినములు వచ్చుచున్నవని చెప్పెను.
రాయి మీద రాయి ఒకటి కూడా, నువ్వు ఏ దేన్నైతే చూసి మురిసిపోతున్నావో, ఏ పట్టణాన్ని అయితే చూసుకుని మురిసిపోతున్నావో, దేన్నైతే చూసి మురిసిపోతున్నావో దాన్ని నీ దగ్గర లేకుండా చేస్తానని ఆనాడే యెరూషలేము ప్రజలతో ప్రభు చెప్పినటువంటి మాట, రాయి మీద రాయి ఒకటి ఉండకుండా చేస్తానని చెప్పి ఆ పట్టణాన్ని బట్టి ఏడ్చాడు అంటుండ ఆయన, దుఃఖపడ్డాడంట ఆ రోజు. దేవునికి స్తోత్రం. ఇదండి ఆనాడు యెరూషలేములో జరిగినటువంటి సంఘటన. దేవునికి స్తోత్రం. ఈనాడు సంగమా, దేవుడు నిన్ను దర్శిస్తున్నప్పుడు, దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నప్పుడు, ఒకవేళ పిల్లరా ఆయన మాటలు విని దర్శిస్తున్న దేవుని సన్నిధిలో నీవు నేను సరిచేయబడి దేవుని కొరకు చక్కగా జీవించేటువంటి వారుగా మనం ఉన్నప్పుడు దేవుడు సంతోషిస్తాడు. లేకపోతే ఆనాడు ఆ మట్టలాదివారపు దినాన యెరూషలేముకి వెళ్ళినటువంటి దేవుడు ఆ యెరూషలేము పట్టణాన్ని ప్రజలను చూసి ఏడ్చినట్లుగా నీవు నేను సరిలేకపోతే నిన్ను నన్ను చూసి కూడా ఆయన ఏం చేస్తాడంట? కొంతమంది బిడ్డలను చూసి పిల్లరా, బిడ్డలను బట్టి తల్లిదండ్రులు ఎలా ఏడుస్తున్నారు ఈరోజు, ఎందుకు కన్నాను రాయల్ని, ఎందుకు పెంచారని ఏడుస్తారు కొంతమంది తల్లిదండ్రులు. కొంతమంది తల్లిదండ్రులు సంతోషిస్తుంటే కొంతమంది తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు తెలుసా? బిడ్డలను బట్టి ఏడుస్తున్నారు. అలా మన పరమ తండ్రి కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మనం సరిలేనప్పుడు యెరూషలేము పట్టణాన్ని కోరుకున్నాడు ఆయన కదండి. యెరూషలేము పట్టణాన్ని కోరుకున్నాడు దేవుడు. ఆ కోరుకున్న పట్టణాన్ని బట్టి మరలా ఏం చేస్తున్నాడు ఆయన? ఏడుస్తూ ఉన్నాడు. ఏదో ఒక రోజున రాయి మీద రాయి ఒకటి నిలవకుండా అయిపోద్ది అన్నాడు. అందుకని ఇప్పుడు చూడండి పిల్లరా, చాలా ప్రాంతాల్లో మనం చూస్తున్నాం భూకంపాలు వస్తూ ఉన్నాయి. ఇలాంటి భూకంపాలు వచ్చినప్పుడు, తుఫాన్లు వచ్చినప్పుడు, సునామీలు వచ్చినప్పుడు అవి కొట్టి అవి అవి శాశ్వతమైనవి కావు. దేవుని రాజ్యం మనకి శాశ్వతమైనది. యెరూషలేము పిల్లరా ఆ గోడలను బట్టి, వారికి ఉన్నటువంటి కట్టడాలను బట్టి మురిసిపోతుంది తప్ప దేవుని బట్టి సంతోషించే విధముగా లేని కారణాన్ని బట్టి యెరూషలేముని బట్టి ఆనాడు యేసుక్రీస్తు ప్రభు వారు అక్కడ ఏడ్చినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ మట్టల ఆదివారపు రోజున సంఘమా, నీవు నేను కూడా సరిచేయబడి దేవుని సన్నిధిలో దేవునితో సంతోషించి ఆయన దర్శనమును కలిగి జీవించేటువంటి వారు ఉండాలని దైవజనుడిగా నేను మనవి చేస్తున్నాను. అంత మాత్రమే కాదు, ఆనాడు అనేక మంది పిల్లలు, చంటి పిల్లలు, బాలురు యేసు ప్రభు వెనకాల ఉన్నారంట. వెనకాల నుండి వారందరూ కూడా ఆ యూదుల రాజా జయము జయము, యూదుల రాజా జయము జయమని వారు యేసుక్రీస్తు ప్రభు వారిని స్తోత్రించినట్లుగా, స్తుతించినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కనుక దేవుని సన్నిధిలో ఉన్న నీవు నేను కూడా ఆయన స్తుతించాలి, ఆయన ఆరాధించాలి, ఆయన ఘనపరచాలి, ఆయన సన్నిధిలో సంతోషించాలి. అలాగ మనమందరము కూడా ఉందుముగాక. దేవుడు అలాగ మనలను బలపరచునుగాక.